ఒక హ్యాష్ ట్యాగ్ తోటి ట్రెండ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా అలాంటి పరిస్థితి ఉంటుందంటారా? అంటే ఒక ప్రభుత్వం, ఒక దేశ ప్రభుత్వానికి సంబంధించి, అంటే ఇంకో దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇంకో దేశంలో ఉన్నటువంటి రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి మాకు ముడుపులు ఇవ్వండి అని చెప్పి కోరేటటువంటి అవకాశం ఉంటుందా? నిజంగా దాంట్లో వాస్తవం ఉందా లేదా, ఏమై ఉండొచ్చు అంటారు?
ఎస్, మీకు ప్యానలిస్టులకి ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి ముందుగా గుడ్ మార్నింగ్ అండి. మీరు చేసిన ముందుగా సింగపూర్ పర్యటన నిజానికి 2017 మేలోనే మనం సింగపూర్ కన్సార్సియం తోటి ఒక స్టార్టప్ ఏరియా కోసం 1690 ఎకరాలు స్టార్టప్ ఏరియా పెట్టేదాని కోసం ఒప్పందం చేసుకున్నాం. ఆ రోజు ఆశించింది ఏంటంటే 2.5 లక్షల ఉద్యోగాలు క్రియేషన్ చేయాలి, దాదాపుగా 12,000 సింగపూర్ స్టార్టప్ కంపెనీలు ముందుగా పెట్టుబడి పెట్టించాలి, దాని ద్వారా సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చేలా చూడాలి అని చెప్పేసి ఒక ప్లాన్ తోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ రోజు సింగపూర్ ప్రభుత్వంతో కూడినటువంటి సింగపూర్ కన్సార్సియం తోటి ఒప్పందం చేసుకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నిజానికి 2017 మేలో ఒప్పందం స్టార్ట్ అయినప్పటికీ కూడా అన్ని అనుమతులు రావటానికి, అంటే అది వేరే దేశం కావటం వల్ల అన్ని రకాల అనుమతులు రావటానికి 2018 డిసెంబర్ వరకు పట్టింది. 2019 ఎన్నికలు వచ్చాయి. అప్పుడు ఉన్నటువంటి TDP ప్రభుత్వం ఓడిపోయింది, YCP గవర్నమెంట్ అధికారంకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ స్టార్టప్ ఏరియాని కంటిన్యూ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని క్యాన్సిల్ చేశారు. సింగపూర్ ప్రభుత్వం మీద అవినీతి ముద్రలేశారు. అవన్నీ మనం చూసాం మనం గతంలో. సరే, ఇప్పుడు మళ్ళా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు అమరావతి మాస్టర్ ప్లాన్ మనకు ఉచితంగా ఇచ్చి స్టార్టప్ ఏరియాని మనకాడ పెట్టుబడి పెట్టేందుకు ఒప్పుకొని దాదాపుగా 12,000 స్టార్టప్ కంపెనీలను మనకాడ పెట్టుబడి పెట్టించేందుకోసం ముందుకు వచ్చినటువంటి సింగపూర్ ప్రభుత్వాన్ని మళ్ళీ ఒప్పించి పెట్టుబడులు తీసుకురావాలి. ఈ ప్రపంచంలోనే నీతికి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనంగా నిలిచే దేశం సింగపూర్. కనపడటానికి చిన్న ద్వీపం, కానీ వరల్డ్ ట్రేడ్ దాన్ని మించిన లేరు. ఇలా ప్రపంచవ్యాప్తంగా సింగపూర్ కంటే ఒక క్రెడిబిలిటీ ఉంది. కాబట్టి ఆ దేశాన్ని మళ్ళా మన రాష్ట్రంలో పెట్టుబడుల కోసం తీసుకొస్తే ఆ సింగపూర్ని చూసి ఇంకొక 4 కంపెనీలు వస్తాయి అనేటువంటి ఒక ఆశ. ఎందుకంటే మన హైదరాబాద్ లో మనం చూసాం, మైక్రోసాఫ్ట్ ను పట్టుకొచ్చిన తర్వాత మైక్రోసాఫ్ట్ ఆధారంగా ఏ రకంగా హైదరాబాద్ డెవలప్ అయింది అనేది చూసాం. కాబట్టి ఆ రకమైన ప్రయత్నం కోసం చంద్రబాబు నాయుడు గారు చూస్తా ఉన్నారు. ఇప్పటికే నాకున్న సమాచారం వరకు సుర్బానా జురాంగ్ ఎవరైతే గృహ నిర్మాణ సంస్థలో అంతర్జాతీయంగా పేరుందో ఆ కంపెనీ ఆంధ్రప్రదేశ్ లో రావడానికి కొంత సుముఖత వ్యక్తం చేసింది. ఫ్యాబ్రికేషన్ ఫ్యాక్టరీ కోసం ఎవర్ సండే కంపెనీ వైజాగ్ లేదా మచిలీపట్నంలో పెట్టుబడి పెట్టడానికి ఒప్పుకుంది. అయితే ఇప్పుడు మీరన్న వార్త 143 కోట్ల రూపాయలు ముడుపులు అడిగారు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఇవ్వటం ఇష్టం లేక సింగపూర్ కంపెనీలు పోయి అది ఇవ్వనన్నందుకే జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్సిల్ చేశారని మీరైతే చెప్తున్నారో, ఇప్పటికైతే అది ఆరోపణ నేను అనుకుంటున్నాను. మన నిజ నిజాలు నాకు తెలియదు. ఇప్పటికైతే TDP ఆరోపణ అది ప్రభుత్వంగా దాన్ని కేసుగా ముందుకు తీసుకెళ్తేనో లేదో ప్రభుత్వంగా ఏమన్నా చెప్తేనే దాని మీద మనం మాట్లాడాలి. ఇప్పటికైతే తెలుగుదేశం పార్టీ YCP పార్టీ మీద చేస్తున్న ఆరోపణ. కానీ నమ్మాలా వద్దా అనుకున్నప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద నడుస్తున్న అనేక ఎంక్వైరీలు చూసినప్పుడు, ఇప్పుడు ఎగ్జాంపుల్ మద్యం ముడుపులు కేసు చూస్తా ఉన్నాం. 3,500 కోట్ల రూపాయల అక్రమాలు సంబంధించినటువంటి కేసు అది. అంటే ముడుపులు ఇస్తేనే మద్యం అమ్మనిస్తాం, ముడుపులు ఇవ్వకపోతే మా రాష్ట్రంలో మద్యం అమ్మటానికి లేదు. పూర్తిగా ప్రభుత్వం చేతుల్లోకి మద్యం షాపులను తీసుకొని మోనోపోలీ మార్కెట్ ఏర్పాటు చేసి పూర్తిగా తమ అనుకున్న మద్యాన్ని తమ అనుకున్న రేటుకి తమ అనుకున్న పద్ధతిలో క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో ఏ రకంగా అమ్మారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఏ రకంగా చంపారు అనేది గతంలో చూసినప్పుడు, ఇప్పుడు ఇంకొక కేసు గనులకు సంబంధించిన లూటి. ఇప్పుడు ఎగ్జాంపుల్ క్వాజ్ అక్రమ తవ్వకాలు నెలకి 20 కోట్ల రూపాయలు బిగ్ బాస్ కు పోయాయి అని చెప్పేసి శ్రీకాంత్ రెడ్డి అనబడేటువంటి అనిల్ కుమార్ యాదవ్ అనుచరుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మనం చూస్తా ఉన్నాం. తర్వాత నిజమే ముడుపులు ఇస్తేనే మా మధ్య
సరే, ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను లూటీ చేయడం వేరు, వాటి మీద కేసులు వేరు, వాటి గురించి సాక్ష్యాధారాలు అది ఒక లెక్క. దాన్ని పక్కన పెడితే గతంలో కూడా మనం చూసాం, అదానికి సంబంధించినటువంటి సెకీ ముడుపుల వ్యవహారం ఒకటి కూడా తెరపైకి వచ్చింది. ఆ తర్వాత అది ఏమైపోయిందో తెలియదు. తీవ్ర స్థాయిలో ఆయన మీద విమర్శలు చేశారు. జగన్మోహన్ రెడ్డి భారీ ఎత్తున అదాని నుంచి ముడుపులు తీసుకున్నారు, అది సైడ్ అయిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈ సింగపూర్కి సంబంధించినటువంటి ఈ 143 ప్రేమలేఖ, మరి ఇది కూడా నిజంగా ప్రభుత్వం దగ్గర అక్కడ ఉన్నటువంటి సింగపూర్ ప్రభుత్వం ఆ విషయాన్ని బయటపెట్టుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ టీం మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాన్ని బయట పెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సరే, అవన్నీ కూడా అది సెకండరీ. ఇప్పుడు ఈ స్థాయిలో జరిగేటటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అంటే సెకీ ఒప్పందం విషయంలో కూడా అలాగే ఆరోపణలు జరిగాయి. మరి ఇప్పుడు దీంట్లో కూడా ఇది ఆరోపణల వరకే పరిమితం అవుతుందా, లేకపోతే నిజంగా వాస్తవాలు అయి ఉండొచ్చు అంటారా? అంటే దీనికి ఉన్నటువంటి పాసిబిలిటీస్ ఏంటి అసలు?
ఎస్ నేను మద్యం ముడుపులు గనులు కేసు గురించి ఎందుకు చెప్పానంటే అండి, వీళ్ళకి ఇది అలవాటుగా మారింది కాబట్టి దేంట్లో అయినా నమ్మటానికి స్కోప్ ఉంది. మీరు ఇంకొక విషయాన్ని గుర్తు చేశారు, అదాని సంబంధించినటువంటి, ఇప్పుడు అదాని దగ్గర లంచాలు తీసుకున్నారని మన ప్రభుత్వం పెట్టింది కదా, అంటే మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది కదా, కనీసం మన దేశ ప్రభుత్వం పెట్టింది కాదు, అమెరికాలో నమోదైన కేసులో బయటకు వచ్చినటువంటి విషయం. సార్, అమెరికా ప్రభుత్వానికి, అమెరికా ఎంక్వైరీ సంస్థలకి, అమెరికా కోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపము ప్రేమ రెండు ఉండవు కదా. కానీ అక్కడ కూడా ఈ ఆరోపణ వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు ముడుపుల విషయంలో చాలా క్లియర్ గా ఉంటారు అనేటువంటిది మనకు అర్థమవుతున్న విషయం. కాబట్టి ఇది కూడా నమ్మటానికి స్కోప్ ఉంది అనేది నేను చెప్పడానికి ఇవన్నీ రేస్ చేస్తున్నాను.
ఓకే.
నిజానికి ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టడం మీద అనేక విమర్శలు ఉన్నాయి.
ఓకే.
అదొక సిద్ధాంతంతో పెట్టబడే పార్టీ కాదు. ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారి మీద 20 సిబిఐ ఈడీ కేసులు, 43,000 అక్రమ ఆస్తులకు సంబంధించినటువంటి కేసులు ఉన్న సమయంలో ఆ కేసు నుంచి తనను తాను రక్షించుకోవడానికి తన ముఖ్యమంత్రి పదవి కావాల్సిందే, తన చేతిలో అధికారం ఉంటేనే లాభింగ్ చేసుకోగలను అనేటువంటి ఒక నమ్మకంతో ఆ రోజు ఆ రాజకీయ పార్టీని పెట్టారని చెప్పేసి కేవీపీ రామచంద్రరావు గారు లాంటి రాజశేఖర రెడ్డి గారికి ఆత్మగా పిలువబడే లాంటి వ్యక్తులు చేసినటువంటి కామెంట్స్ ఒకసారి గుర్తు తెచ్చుకున్నప్పుడు మనకి ఇవన్నీ గుర్తొస్తుంటాయండి. నిజానికి తన తండ్రిని ఈ రిలయన్స్ కుటుంబం చంద్రబాబు నాయుడు సోనియా గాంధీ కలిసి ఏదో చేశాయని ఆరోపించిన వాళ్ళే రిలయన్స్ కుటుంబానికి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యసభ ఇచ్చిన తర్వాత వాళ్ళ మాటల్లో వాస్తవికత ఉండదు. కేవలం ఆ రాజకీయ పార్టీ వాళ్ళ అధికారం కేవలం ఆస్తుల రక్షణ కోసం, మళ్ళా కొత్తగా ఆస్తులు సంపాదించుకోవడం కోసం ఆస్తులు మాత్రమే వాళ్ళకి ఇంపార్టెంట్ అనేది నేను కాదు చెప్తుంది, వైఎస్ షర్మిల చెప్తా ఉంది.
Okay. Okay.
కాబట్టి ఇవన్నీ ఒకదానికొకటి డాట్స్ కనెక్ట్ చేసి చూడండి, ఇది కూడా నిజం కావచ్చు.
Okay sir. Okay.
అదానిని అడిగినప్పుడు, లిక్కరులో ముడుపులు అడిగినప్పుడు దీంట్లో గనులు అడిగినప్పుడు వీళ్ళు మాత్రం అడగరు అని చెప్పడానికి ఏముంది?
Okay sir. Okay. సెకండ్ ఓకే ఓకే సరే సరే ఓకే ఓకే ఆధారాలు నిరాధారమైనటువంటి అంశాలు పక్కన పెడదాం. యా విజయకిరణ్ గారు, గుడ్ మార్నింగ్ సార్. సో ఏంటి ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు తెచ్చేటటువంటి అంశం ఒకటి, తర్వాత తెలుగుని అక్కడ రెండో భాషగా చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. దీంతోపాటు ఈ లేఖ ఒక అంశాన్ని కూడా ఇప్పుడు TDP కి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో బాగా తిరుగుతోంది అది. సో దానికి సంబంధించి ఏం జరిగింది, I love you 143 అంటే దాని అర్థం మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి, అది ఒక ప్రేమ లేఖ, లవ్ లెటర్ అని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా అలాంటి పరిస్థితి ఉంటారా సింగపూర్లో? అలాంటి సిచ్యువేషన్ ఉంటే వాళ్ళు